అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 10 రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతుల్ని హెచ్చరించిన విధంగానే, అప్రమత్తత చేసిన విధంగానే ప్రస్తుతం అయితే వర్షాల జోరైతే మొదలవటం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాలను వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. ఉత్తరాంధ్ర జిల్లాలను ఈదురుగాలులు ప్రస్తుతం అయితే బీభత్సం సృష్టిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు రాత్రికి రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో, హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల, పడమర తెలంగాణ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇక ప్రస్తుతం ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, ఈ రోజు రాత్రికి ఎక్కడెక్కడ వర్షాలు విస్తారంగా పడే అవకాశాలు సూచనలు ఉన్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ గా చూద్దాం. ఇక ఉదయం మధ్యాహ్నం అప్డేట్ ఇచ్చిన విధంగానే ఈ రోజు గంట క్రితం, 2 గంటల క్రితం సాయంత్రం సమయంలో మనం చూసుకుంటే ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షం నమోదవటం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం ఈ ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, పాలకొండ, చీపురుపల్లి, విజయనగరం, గజపతి నగరం, సాలూరు, బొబ్బిలి, అలాగే శృంగవరపు కోట పరిసర ప్రాంతాలు, నెల్లిమర్ల పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖ జిల్లా ప్రజలు, అనకాపల్లి జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే రంపచోడవరం వైపుగా కూడా భారీ వర్షాలు, మారేడుమల్లి వైపుగా కూడా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇది ఉత్తరాంధ్ర పరిస్థితి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మొదలయ్యాయి. ఇంకా మరికొన్ని ప్రాంతాలకు విస్తరించే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఉత్తరాంధ్ర పరిస్థితి. ఇక ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలో ప్రస్తుతానికైతే ఈ రోజు సాయంత్రం సమయంలో తెనాలి పరిసర ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో వర్షాలు పడ్డాయి. మిగిలిన ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం ఎక్కడా కూడా వర్షాలు లేవు. ఏమైనా వర్షాలు ఉండే అవకాశం ఉంటే తప్పకుండా మీకు చెప్తాను. ఏపీ తెలంగాణ బోర్డర్లో అక్కడక్కడ వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. రేపు లేదా ఎల్లుండి నుంచి మనకి మధ్యాంధ్ర జిల్లాలో పూర్తిగా కూడా వర్షాల జోరు విజృంభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తాలో ప్రస్తుతం మనం చూసుకుంటే నెల్లూరుకి దగ్గరలో గూడూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. కాబట్టి నెల్లూరు కానీ గూడూరు కానీ ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. గూడూరు వైపుగా భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ప్రస్తుతం అయితే మొదలవటం జరిగింది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఈ రోజు రాత్రికి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుపతికి దగ్గరలో పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మొదలయ్యాయి. అలాగే ముఖ్యంగా మైదుకూరుకి దగ్గరలో పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. కర్నూలుకి దగ్గరలో పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఈ రోజు రాత్రికి రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో మనము వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో మనకి వర్ష సూచన అయితే అధికంగా ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు నుంచి రాయలసీమలో non stop rains, unstoppable rains అనేవి మనకి విరుచుకుపడే అవకాశం ఉంది. ఈదురుగాలుల బీభత్సం కొనసాగే అవకాశం ఉంది. ఈ వర్షాల గురించి ఈ రోజు చెప్తుంది కాదు, వారం 10 రోజులుగా రాయలసీమ ప్రజల్ని, రైతుల్ని హెచ్చరిస్తున్నాము, అప్రమత్తత చేస్తూనే ఉన్నాము. కాబట్టి ఈ రోజు రాత్రి నుంచి వర్షాలు జోరు పెరిగి 24, 25 వరకు కూడా కొనసాగే అవకాశాలు నాన్ స్టాప్ గా చాలా చోట్ల పిడుగుల వర్షం విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా కానీ, కడప, తిరుపతి జిల్లాలో ఈరోజు రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనకి కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు, అలాగే ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు, నల్లమల్ల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా తిరుపతికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు కానీ, ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే కడపకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలు విరుచుకుపడే అవకాశం ఉంది. ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం కానీ, ఇటు అనంతపురం కానీ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మదనపల్లికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలు విరుచుకుపడే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు రాత్రికి వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా చాలా తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు అయితే రాయలసీమలో కొనసాగే మధ్యాహ్నం సాయంత్రం సమయంలో, కానీ రాత్రికి విరుచుకుపడే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే హైదరాబాద్ నగరం వైపుగా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్ గా ఉండండి. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో ఈ రోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో మనకి వర్షాలు అయితే విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం అయితే ఉంది. రానున్న 15 రోజులు ముఖ్యంగా దాదాపుగా మనం చూసుకుంటే మే 25 వరకు కూడా హైదరాబాద్ నగరంలో వర్షాలు విరుచుకుపడే అవకాశం ఉంది. ఆల్రెడీ గత కొన్ని రోజులుగా వీడియోస్ లో అప్డేట్ అయితే ఇస్తూనే ఉన్నాను. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. ప్రతిరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో నగరంలో ఏదో ఒక ప్రాంతంలో ఖచ్చితంగా తీవ్రమైన వర్షం పడే అవకాశాలు, సూచనలు స్పష్టంగా అయితే ఉన్నాయి. చాలా చోట్ల మోకాళ్ళ లోతు నీళ్లలో కూడా పలు ప్రాంతాలు చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాహనదారులు అందరూ కూడా మీ వాహనాలు అన్ని కూడా లోపల పార్క్ చేసుకోండి. జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని హైదరాబాద్ నగరంలో మనము వచ్చే 12 రోజులు దాదాపు మే 25 వరకు కూడా భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల పిడుగుల వర్షం, అలాగే ఈదురుగాల విధ్వంసం సృష్టించే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఈ రోజు రాత్రికి కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సాయంత్రం ప్రాంతంలో ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఆసిఫాబాద్ వైపుగా, ఆదిలాబాద్ వైపుగా, అలాగే వికారాబాద్ వైపుగా, సంగారెడ్డి వైపుగా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే పడటం జరిగింది సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో. కానీ ఈ వర్షాలు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రి సమయంలో మనం చూసుకుంటే ఖమ్మం కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, మహబూబ్ నగర్ జిల్లా కానీ, ఇటు నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశం ఉంది. చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల పిడుగులు అధికంగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన ఇటు కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఈ ప్రాంతాలు రంగారెడ్డిలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే 13 రోజులు తెలంగాణ రాష్ట్రంలో వర్షాల విధ్వంసం మనకి కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల రైతులకి ఇప్పటికే అప్రమత్తత చేయడం జరిగింది. ఈ రోజు నుంచి తెలుగు రాష్ట్రాల్లో నాన్ స్టాప్ అన్స్టాపబుల్ రైన్స్ అనేవి సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొనసాగినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించే అవకాశం ఉంది. ఉరుములు తన ప్రతాపం చూపించే అవకాశం ఉంది. పిడుగుపాటుకు ప్రాణ నష్టం, గాలుల వల్ల పంట నష్టం, అలాగే వర్షాల వల్ల ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రజలందరూ చెట్లు దగ్గర ఉండకండి. చాలా చోట్ల విద్యుత్తుకి అంతరాయం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల పెద్ద పెద్ద వృక్షాలు కూడా నేల కొరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాత్రికి రాయలసీమ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు మొదలవుతున్నాయి. ఉత్తరాంధ్ర ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు రాత్రికి దంచుకొట్టే అవకాశం ఉంది. తెలంగాణ అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మధ్యాంధ్ర, దక్షిణాంధ్రలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఎల్లుండి నుంచి తీవ్రమైన వర్షాల్ని మనము విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా కూడా చూసే అవకాశాలు ఏలూరు వైపుగా కూడా స్పష్టంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.